హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నానైతే ఉలువ వడలైతే చేస్తాను. ఉలువలతో vadalu చేసుకుంటే చాలా బాగుంటాయి. నాకైతే ఫుల్ ఇష్టం అవంటే. నాకే కాదు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కూడా బాగా ఇష్టంగా తింటారు వాటిని అయితే. అందుకని ఇవాళైతే చేయాలనుకున్నాను. ఇంకోటి ఉలువ పప్పు అయితే చేసుకోవచ్చు. ఉలువ పప్పు అని బాగుంటుంది. నేనైతే ఒకసారి అయితే చేసుకునేంటిని, బాగుండే కాబట్టి ఇంకోసారి కూడా చేసుకోవాలనిపిస్తుంది. అందుకే నిన్న మా ఆయన ఉలువలు తీసుకురా అంటే ఒక అర్ధ కేజీ అయితే తీసుకుని వచ్చాడా. అవి వచ్చేసి ఈసారి ఇంకా vadalu చేసుకుంటాను, ఇంకోసారి అయితే పప్పు చేసుకున్నాను అనుకున్నాను. ఇంకోటి వచ్చేసి మనము ఎప్పుడు చూసినా కందిపప్పు ఇంకా మిరపకాయలు పచ్చిమిరపకాయల పప్పు అట్లా చేసుకుని తింటాము. అదే కాకుండా ఇట్లా ఉలువల పప్పు అని తింటే బాగుంటుంది. అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువ ఇదే తింటుంటారంట ఉలువ పప్పు. మనం ఇప్పుడు ఇంకా ఈ పప్పులు ఆ పప్పు అని ఇవి తింటాం, కానీ అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువ తింటుంటారంట. కానీ ఇప్పుడైతే నాకు చేసుకోవాలనిపిస్తుంది, ఈసారి ఖచ్చితంగా చేసుకుంటా. ఫ్రెండ్స్ వీడియో అయితే బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. uluva vadalu చేసుకోవాలనుకుంటే పొద్దున చేసుకుంటే సాయంత్రం నానేసుకోవాలా, లేదంటే సాయంత్రం చేసుకుంటే పొద్దున అయితే నానేసుకోవాలా. నన్ను పొద్దున చేసుకుందామని సాయంత్రం అయితే ఉలువలు నానేసుకున్నాను. నానొచ్చేసి అర్ధ కేజీ ఉలువలు తెచ్చుకున్నాను. అర్ధ కేజీ ఉలువలకి పావు కేజీ మినుములు అయితే తెచ్చుకున్నాను.
ఇప్పుడైతే ఉలువలు రోట్లోకి వేసుకుని అయితే రుబ్బుకుందాము. నేనైతే మొత్తం ఒకటే పారే చేస్తా. మనం మొత్తం ఒకటే పారే వేసుకుంటాం కాబట్టి, కాకపోతే మనం రుబ్బుకునేటప్పుడు కొంచెం టైం ఎక్కువ అవుతుంది. కొన్ని రోట్లోనైతే వేసానే, కొన్ని ఏంటంటే ఎక్కువ వేసుకుంటే మెత్తగా, అందుకనే కొన్ని కొన్ని వేస్తాను. ఏదాని కానీ రోట్లో రుబ్బుకొని చేసుకుని రుచి బాగుంటుంది. నేను ఎప్పుడైనా కానీ చేసుకోవాలి ఇట్లా vadalu అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రోట్లో రుబ్బుకొనే చేసుకుంటాను నేనైతే. ఏమంటే ఎక్కువసేపు రుబ్బుకోవాలా, ఇవి మెత్తయ్యేంత వరకు అయితే రుబ్బుకోవాలా. చేతులు అయితే నస్తాయి, కానీ నాకు అప్పుడప్పుడు రుబ్బుకొని అలవాటు కాబట్టి చేతులు అయితే అంతగా నాయవు. ఉలువలు అయితే కొంచెం మెత్తగా ఇవే. ఇప్పుడైతే ఉద్దిబెల్ల వేసుకుందాము. ఇవి ఒక్కోసారి లేట్ అవుతుంది అనమాట, దానికని దీంట్లోకే వేసి మొత్తం రుబ్బుతాను. ఉద్దిబెల్ల కూడా బాగా మెత్తయ్యేంత వరకు అయితే రుబ్బుకోవాలా. ఈ ఉలువలు రుబ్బునీకి ఎంత టైం పట్టేది మాకైతే. మరి ఇప్పుడు ఇవి వేసుకునే కదా ఇంకా కొద్ది టైం అయితే పట్టుకుంటాం మనకి. ఇవే ఫస్ట్ రుబ్బుదా అంటే మా ఆయన లేదులే రెండు కలిపి రుబ్బుకుంటే తొందరగా అవుతాయి అనడానికి ఇంకా రెండు కలిపి అయితే రుబ్బుతాను. ఇవి కూడా తొందరగా మెత్తగా అవుతాయి. ఇంకా
చినుకులు వచ్చి.
వాన ఇంకా పొద్దున్న నుంచి పడుతూనే ఉండదు. బయటికి వెళ్ళాలంటే ఇలా ఉద్దిగానే కాదు ఈ వానకి. ఎంతసేపు ఆగదు, ఒకటే పడుతూనే ఉండదు వాన.
కొద్దిసేపు రుబ్బురా, ఎంతసేపు అయినా నానే రుబ్బుతాను, చేతులు నస్తాయి.
నానా
ఇది ఇది ఒక్కరే రుబ్బుకోవచ్చు, కానీ ఇది రుబ్బంగా రుబ్బంగా మెత్తగా అవుతుంది కాబట్టి అంతా మన బంక తీరైతే సాగుతుంది ఇది. దానికన్నా ఇది ఇంకా గట్టిగా అవుతుంది అనమాట. గట్టిగా అయినప్పుడు రుబ్బు నీకు రాదు,
రుద్దాలే.
రుబ్బు మరి. ఇంకా ఉలువ vadalu తినాలంటే ఇంత కష్టపడాలి చూడండి, ఎంత కష్టపడితే కానీ మనం ఉలువ ఉలువ vadalu చేసుకొని తినాలా. నానైతే ఎంతసేపు అయ్యాయి రుబ్బుకోబట్టి, ఎంతైనా ఇంకా రోట్లో రుబ్బుకోవాలంటే ఇంతే. ఇంకా ఇప్పుడైతే మనకి ఉద్దిబ్యాళ్ళు ఉలువలు అయితే మెత్తగేవే. ఒక గిన్నెలోకైతే తీసుకుందాము. మనము రుబ్బుకంట రుబ్బుకంట ఇట్లా వచ్చినది లాస్ట్కి వచ్చినది ఇట్లా దుబ్బుకొని దుబ్బుకుంటుంటేనే తొందరగా మెత్తగా అవుతుంది. ఈ రుబ్బే గుండుకు కానీ ఇంత కరుచుకుని ఉంటుంది. గిన్నెలోకైతే తీసుకుందాము. పిండి మాత్రం బాగా మెత్తగా అయితే అయ్యేదే. నన్ను ఒక్కటే రుబ్బులేను, నువ్వు కానీ రా రుబ్బే కంటే మా ఆయన కూడా వచ్చి రెండుసేపు సాయం చేసాడు నాకు. ఎంతసేపు ఇంకా ఒకటే రుబ్బాలంటే రుబ్బులేము మనం, ఇంత మెత్తగేంత వరకు రుబ్బాలంటే చేతులు నస్తాయి. దానికన్నా ఇంక మా ఆయన రెండుసేపు రుబ్బుదురా అంటే రెండుసేపు నాకైతే సాయం చేసాడే. ఎప్పుడైనా నన్ను ఒకటే రుబ్బుతుంటే ఈసారి ఇంక మా ఆయన రుబ్బాడే. పిండి అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడైతే ఉలువ వడల్లేక ఏమేమి వేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. కొద్దిగా పచ్చికరేపాకు, కొద్దిగా అల్లం పేస్టు, ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకోవాలా, ఒక పది పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, ఒక రెండు గంటలంతా కారం అయితే వేసుకోవాలా. ఇప్పుడు మొత్తం వేసుకుని అయితే కలుపుకుందాం. ఇట్లా పెద్ద గిన్నె అయితే మనం కలుపుకునేకైతే బాగా వస్తుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేస్తా. నేనైతే ఒకటే ఉల్లిగడ్డ తెచ్చుకునింది, ఒకటి అయితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేస్తా, అల్లం పేస్ట్ వేస్తా, సరిపోతాను ఉప్పు, ఒక రెండు గంటలు కారం అయితే వేస్తా. పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకున్నాను కాబట్టి ఒక రెండు గంటలు కారం అయితే సరిపోతుంది. కొత్తిమీర వేస్తా. కొత్తిమీర కూడా ఇట్లా సన్నగా తరుముకోవాలి దీన్ని. కరివేపాకు కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకోవాలా. కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడైతే మొత్తం వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలా.
ఇట్లా పెద్ద గిన్నె అయితే కలుపుకునేకి బాగా వస్తుంది, అందుకని నేను పెద్ద గిన్నె తెచ్చుకున్నాను. పిండి కూడా బాగా మెత్తగా అయితే అయ్యేదే. ఇప్పుడు కలుపుకున్నాం కదా, పొయ్యి అంటించుకొని కడాయి అయితే పెట్టుకుందాం నూనె పోసుకొని. నూనె అయితే కాగేదే, vadalu అయితే చేస్తాను. ఇట్లా సలపాగా అయితే చేసుకోవాలన్నమాట. దానికన్నా నేను ముందంగా సలపాగా అయితే చేస్తాను. మందం చేసుకుంటే లోపల పిండి పిండి అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర మా ఊర్లోనైతే వాన పడేది, దానికే కొంచెం లేట్ అయ్యేదే. లేకుంటే ఈ పట్ట అయిపోతుంటే vadalu చేసేదైతే. నేనైతే చిన్నగా చేస్తాను. ఒక్కోటి చేసుకొని వేసుకోవాలి, నూనె లేకంటే లేట్ అవుతుంది. దానికి ఒక పది చేసుకొని అయితే ఒకటే పరి అయితే వేస్తాను. ఎనిమిది vadalu అయితే వేసినా ఒకటే పరి వేస్తా. vadalu అయితే కాలేవే, తిప్పేసుకుందాం. ఇప్పుడైతే మనము వీటిని రెండు పక్కలు తిప్పేసుకొని బాగా అయితే కాల్చుకోవాలా. మంట బాగా పెట్టుకున్న దానికి నూనె కూడా తొందరగా కాగేదే. మనం చాలా బాగా చేసుకుంటే తొందరగా కాలుతాయి. కొంచెం మందం చేసుకుంటే లోపల పిండి పిండి ఉంటుంది కాబట్టి తొందరగా కాలువ అవి. అందుకని నేను చాలా బాగా చేసుకొని ఒకటే పరి ఎనిమిది vadalu అయితే vadalu అయితే ఇట్లా ఎర్రగా కలుసుకోవాలా. ఇట్లా కలుసుకుంటే బాగా రుచి ఉంటాయి, రుచి బాగుంటాయి అనమాట. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఉలువ vadalu మాత్రం సూపర్గా ఉంటాయి. ఈరోజు మా ఊర్లోనైతే పొద్దు నుంచి వానే పడుతుంది, దానికనే వేడివేడిగా vadalu చేసుకొని తిందామని ఈరోజు అయితే vadalu అయితే చేస్తాను. మా అబ్బాయి బడి వేడ బండి నుంచి వచ్చేది. ఇంకా మనం చేసిన దానికి నాకు మరి చేయండి. ఈరోజు మా అబ్బాయి కోసం అయితే చేసాను. ఇంక వచ్చి కాసి ఇంకా బాగా తింటాడు. మా అబ్బాయికి vadalu చాలా ఇష్టము. vadalu మాత్రం గుమ్గుమ్లు ఆడతాయి, సూపర్గా వచ్చేవే. కానీ కొంచెం పైనుంచి వేసుకోవాలా, నూనె చిట్టుతుంది లేకుంటే. ఇంకొకటి ఉలువలు వచ్చేసి మా చేనులోనే వేసుకుంటాం మేము. కానీ ఇప్పుడు తక్కువ, కానీ ఆందాలు పత్తి గుడ్లు ఇట్లా వేసుకుంటాం. కానీ అప్పుడు మా అత్త వాళ్ళు కూడా బాగానే వేసుకుంటుంటారంట. ఇప్పుడు అంత ఇంకా పాసిన కదా, పత్తి ఇవే ఎక్కువ వేసుకునేది. ఇప్పుడు కానీ మా వాళ్ళు అయితే ఇంకా ఆందాలు వేసుకునేది. పోయిన సంవత్సరం పత్తి వేసుకునేంటిని. ఉలువ vadalu చేసుకునేకి ఇంత టైం అయితే పట్టుకునేదే. బాగా ఎర్రగా అయితే కాలుసుకోవాలా, మంట ఎక్కువ పెట్టుకోవాలి, మనకు తొందరగా కాలుతాయి.
మా విజయ ఈ ఉలువ వడలే కాదు ఏమన్నా చెయ్యి బాగా చేస్తుంది, ఓపికతోనే. నన్ను ఏమన్నా అడగని ఎప్పుడైనా కానీ బాగా చేస్తుంది అనమాట.
ఎంతైనా ఇప్పుడు ఒకసారి చేసుకొని తింటాం కాబట్టి మరీ చేసుకోవాలనిపిస్తుంది. దానికని మా ఆయన కానీ మా పిల్లలు కానీ లేదా మా అత్తమామలు కానీ ఇట్లా చెయ్యమ్మ బాగుండాయి అంటే వాళ్ళ కోసం నేను ఎప్పుడైనా కానీ చేస్తాను. కానీ మనము ఓపికతోటి నిదానంతో అయితే చేసుకోవాలి. దానికి ఈరోజు ఇంకా మా పిల్లల కోసం ఇంట్లో మా ఆయన ఇంకా ఒకటి అడుగుతుంటే కూడా ఇవాళ అయితే చేస్తున్నాను.
ఇంకోటి పొద్దున్నుంచి వానైతే పడుతున్నది, అయినా ఇంకా చాలా లేట్ అయినమాట ఇప్పటికే. అంటే మధ్యలో ఒకసారి
మా ఆయనకైతే ఫుల్ ఇష్టము. ఈరోజు కొన్ని ఎక్కువ చేసాను మా ఆయన కోసం అయితే. ఇప్పుడైతే తీసాను. ఇంకో ప్లేట్ అన్న అయితే ఉండే లాస్ట్ ప్లేట్. ఇంకా ఇది కనపడుస్తుండగా ఇవన్నీ ఉండేది. చినుకులు మాత్రము ఇక పడుతూనే ఉన్నాయి ఇప్పటికైనా కూడా. కొద్దిసేపు కొడుతుంది, కొద్దిసేపు తక్కువ అవుతుంది వాన. మనం తోటలోనైతే వంట చేస్తాము. పడినప్పుడల్లా ఇంకా చల్లగా మా ఆయన గొడుగు పట్టుకుంటే లేదులే తక్కువ పడతాయి చిన్న పడతాయి అంటాడు. ఇది వచ్చినప్పుడల్లా కొద్దిగా గట్టిగా పడుతుంది, ఒకసారి తక్కువ పడుతుంది. ఇట్టే ఇంకా పొద్దు నుంచి ఒకటే పడుతూనే ఉండదు వాన అయితే. వానలోనే వంట చేసుకుంటాం. వాన చిన్నగా అయితే పడుతుంది, దానికనే గొడుగు అయితే పట్టుకునేనే. ఇది గాలికి ఊగుతుంది, పైకి లేస్తుందని భయం అవుతుంది నాకైతే. ఇది చెట్లు కొంచెం చెట్లు దాపుకుని ఉండదు, కనకాంబరాల చెట్లు అయితే. ఈ గాలికైతే అసలు ఇంకా ఫుల్ చలి చేస్తుంటది. ఏంటంటే చినుకులు పడేదానికి ఇంకా గాలి చినుకులు చలి చేసుకుంటాం. మా ఆయన మాత్రం పొయ్యి కాడ ఎచ్చ గుసుకున్నాడే, నాన్నకాడ పొయ్యి కాడే గుసుకున్నానే. కాకపోతే ఎంతైనా ఆ పక్క కూసుకున్నాడు కాబట్టి మా ఆయనకి కొద్దిగా ఎచ్చ తగులుతుంది. ఎంతైనా కానీ ఈ వాన పడేటప్పుడు వేడివేడిగా మిరపకాయ బజ్జీలు కానీ ఇట్లా vadalu కానీ ఇంకా వచ్చేసి ఏటివైనా కానీ ఇట్లా వేడివేడిగా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ రోజు అందు vadalu చేసిన రోజే వాన అయితే ఫుల్ పడుతుంది మాకి. ఇవాళ మాత్రం మా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే చల్లటి దాంట్లోనే వేడివేడిగా vadalu అయితే తింటారు మా వాళ్ళు. వాన కొద్దిసేపు నిలబ ఆకాశం వచ్చింటే బాగుంటుండే, ఎందుకంటే రెండుసేపు ఉంటే అయిపోతుంది. ఇంకా కడాయిలో చేసినటువంటి ఉండేది vadalu అయితే. వాన అయిపోయే టయానికైతే వస్తుంది. ఫస్ట్ లోనే వాన వచ్చింటే నన్ను ఇంకా vadalu కానీ చేస్తుండలేదు, లాస్ట్ లో వస్తుంది కాబట్టి నాకు కొంచెం వంట అయితే అయిపోతుంది. ఇంకా తక్కువేదనుకుంటా, మాడేం లేసి లేసి వస్తుంది. గొడుగు ఇట్టే పట్టుకునే ఉన్నాను. వాన అయితే తక్కువ గొడుగు తీసుకున్నానైతే ఇట్లే పెడతా పక్కకి, మరుగున రావచ్చేమో కానీ తక్కువ అంటే కొద్ది చిన్న చిన్నకలు అయితే పడతాయి. ఈ వాన ఇప్పుడే రావాలా, వంట అయిపోయినాక వస్తే బాగుంది కదా. ఇంకా vadalu అయిపోయే తలకల్లా ఇంటికైతే పోతుంది తీసుకొని.
మరి గట్టిగా వచ్చి తట్టే ఉండదు వానైతే. ఈ సినుకులు పడేదానికి పొయ్యి కూడా సరిగా అంటుకోదు, ఏళ్ళ దగ్గర బాగా అంటుకున్నాయి. పది పదహైదు రోజులే వాన అయితే ఒకటే పడుతుంది. ఇంకా రాత్రి పోగులు ఇంకా అస్సలు రంచేపు తక్కువ కాదు. ఒకవేళ కూలి పని పోయినా చేనులో పని పోయినా కూడా మధ్యాహ్నానికి ఇంటికి రావాల్సిందే. ఎందుకంటే ఈ వానకి పని చేయలేము ఎక్కువ చేనులోన. అందులో వచ్చి ఒకవేళ కింద కుసునుకొని పని చేద్దామంటే కూడా కింద బుదరే పైన వానే. ఈ వానలోనే అస్సలు పని చేయలేమని ఇంకా వారం పది దినాలు ఇంకా నేనైతే ఇంటికాడే ఉంటాను, డైలీ ఇంటికాడే. ఇంకా పాలేం కాబట్టి ఇంక ఇంటికాడే తప్పదు. ఇంకా ఎవరు పిలిచే వాళ్ళు కూడా తక్కువే. చేను పోయి పని చేద్దామన్నా కూడా కూలి పోయినప్పుడు పువ్వు అట్లా పిలుస్తారు, ఇంకా పిల్లలు మనల్ని అయితే. ఇంక వాళ్ళే ఏం పని చేస్తారు, పని చేసినా కూడా మనకు కూడా బాగుండాలి కదా పని చేసినా కూడా. దానికన్నీ వాళ్ళు పిల్లరు, మనం పోయేదానికి కూడా బాగుండదు ఈ వానలో. మొన్న మా చిన్న ఆడపడుచులు చేను పోయిందే కానీ ఇంకా అస్సలు చేనుకు అనేది పోయలేను నన్ను. మీ ఒకవే అంటే పోతే కూడా బుదురు అనమాట. దానికని ఇంక ఎక్కడ పనికైతే ఎక్కడ పోలేదు. ఒకవేళ ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళే సిడిపత్తి అయితే పెట్టారే, ఒకవేళ సిడిపత్తికని పోదామా అనిపిస్తుంది. నన్ను అప్పుడు పెళ్ళి కొందరు చేస్తుంటే పెళ్ళి అయిన తర్వాత కూడా చేసాను సిడిపత్తి అయితే. దానికి వాళ్ళు పెట్టారే పోదాము అంటే ఇంకా ఈ వానికి వాళ్ళు కూడా బొంజేసారే. ఈ వానికి ఎట్టంటే కొట్టినా కూడా కాయలు అయితే నిలబడవు, రాలిపోతాయి. దానికని ఇంకా వాళ్ళు కూడా బొంజేసారే. నాన్న కూడా ఇంటికాడే ఉన్నాను. వాన తక్కువైతే నా vadalu వేసేసేది అయిపోయేదే. ఫ్రెండ్స్ ఇంకోటి, నానైతే చేను పనికైతే తక్కువే పోయేది. ఏంటంటే మా అబ్బాయి చిన్న అబ్బాయి చిన్నగా ఉన్నాడు అనమాట. దానికే చేను పనికి కానీ కూలి పనికి కానీ ఎంతైనా తక్కువే. ఎప్పుడో ఒకసారి అయితే ఇంకా వాళ్ళ అమ్మమ్మ దగ్గర అయితే ఇడిసిపోతున్నాను, ఇంక అప్పుడే పోయేది. ఇంక డైలీ అంటే ఫాన్నాను. ఇంకోటి వచ్చేసి ఆ చేను పనికి అంటారా, ఇంక మా తోటకోడలు నాని ఎప్పుడైనా కానీ పోతుంటిమి. కానీ ఈసారి కొంచెం తక్కువ. ఇంక వానలోనే ఇంకా ఫాలేం ఎక్కడ. నాకైతే ఈరోజు vadalu అయితే సూపర్ గా వచ్చేవే. ఒకసారి తినైతే టేస్ట్ అయితే చూస్తా.
ఫ్రెండ్స్ vadalu అయితే మాత్రం సూపర్గా వచ్చేవే. ఇటు చూస్తుంటారు కదా, ప్లేట్ నిండా అయితే అయ్యేవే.
ఇంకా అప్పుడే ఒకసారి అయితే మీకు చెప్తూ కదా, ఒకసారి వేసింటే ఫస్ట్ తొమ్మిది వేసింటి, తొమ్మిది వేసింటే తొమ్మిది మా ఆయన అయితే తిన్నాడా. మా ఆయనకి ఇంకా వడలంటే ఇష్టం కాబట్టి ఫస్ట్ తిన్నాడా. ఈ సయ్యి మిగిలిన వల్ల ఇంకా మా అత్త మామ మా అబ్బాయి బండి నుంచి వచ్చిన తర్వాత మా అబ్బాయి తింటాడు. నాన్న ఫస్ట్ వేసినట్టు నేను చెప్తా కదా మా ఆయనకి ఇష్టమని, ఫస్ట్ వేసినట్టు ఫస్టే తిన్నాడా. సూపర్గా ఉండే, చాలా బాగుండే. కరకరలాడతాయి vadalu అయితే, మెత్తగా అయితే లేవు, కొంచెం గట్టిగా అయితే ఉండయి. కానీ vadalu మాత్రం సూపర్గా ఉండయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అది కూడా రోట్లో రుబ్బుకొని చేసుకునండి. రోట్లో రుబ్బుకొని చేసుకుంటే బాగా రుచిగా బాగుంటాయి అన్నమాట. అందుకని ఈ రోజు నేను రోట్లో రుబ్బుకొని చేసుకున్నాను. ఎప్పుడైనా కానీ నాన్న కూడా చేసుకోవాలనుకుంటే ఇట్లా రోట్లోని రుబ్బుకొని చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.